హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇదైతే సాటర్డే ఈవినింగ్ బ్లాగ్ అండి. 25th Jan రోజు తీసుకున్న బ్లాగ్. చిన్న షాపింగ్ కోసం అయితే మేము బయటికి వెళ్తున్నామండి. మ్యాక్సిమం మేము సాటర్డేనే ప్రిఫర్ చేస్తామండి బయటికి వెళ్ళడానికి, ఎందుకంటే పిల్లలు ఆగరు, అందులోనూ ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంటుంది కదా సండే. అందుకే మేము సాటర్డే ఈవినింగే ప్లాన్ చేసుకుంటామండి. ఏమున్నా సాటర్డే ఈవినింగే తీసుకొని వచ్చేస్తాము. మేమైతే ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్తూ ఉన్నామండి. ఇది 25th రోజు కదా, 26th republic day కాబట్టి కొంచెం హడావుడిగా ఉంది బయట రోడ్ల మీద. మీరైతే ఏ డే ప్రిఫర్ చేస్తారండి వీకెండ్లో బయటికి వెళ్ళడానికి? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అలానే ఇక్కడైతే కొంచెం ట్రాఫిక్ ఎక్కువనే ఉంటుంది. ఇదైతే ఛానల్లో ఫస్ట్ బ్లాగ్ అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ అక్కడ చూసారా, రేపటి కోసం ఫ్లాగ్ రెడీ చేస్తున్నారండి. నేను చూపిస్తాను. ఇగోండి, ఇక్కడ ఫ్లాగ్ అయితే రెడీ చేస్తున్నారు. మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయాం. ఎక్కడికా అనుకుంటున్నారా? ఇక్కడ చూసారా బెలూన్స్. మా బాబు అయితే అసలు ఆగట్లేదు ఆ బెలూన్స్ కావాలని. ఇంకా మనం వచ్చేసాము ట్రెండ్స్కి. ఇక్కడ మా పిల్లల అల్లరి చూడండి. ఇంకా ఇక్కడైతే మా పాప హాయ్ చెప్తుంది. వీడైతే వెళ్తూనే ఉంటాడండి, ఎక్కడ ఆగడు, వెళ్తూ ఉన్నాడు. వీడితో షాపింగ్ చేస్తే మామూలుగా ఉండదండి, వాడిని పట్టుకోవడమే ఎక్కువైపోతుంది షాపింగ్ ఏమో కానీ. ఇంకా మేము వెళ్ళిన టైంకి అక్కడైతే ఆఫర్లు నడుస్తున్నాయండి. ఇప్పుడైతే తీసేశారనుకుంటా. ఇక్కడ నేనైతే డ్రెస్సెస్ చూస్తున్నాను, 2 పీస్ సెట్స్ అండి. అంత నాకేం నచ్చలేదు, అందుకే పైకి వెళ్తున్నాను. ఇక్కడైతే ఆఫర్లు చాలా ఉన్నాయండి. ఆ టైంలో ఎవరైనా విజిట్ చేస్తే తీసుకోండి. అండ్ ఇంకా పైకి వెళ్తున్నాము కిడ్స్ సెక్షన్కి. మేమైతే పాప కోసం లెగ్గిన్స్ తీసుకోవాలని వచ్చామండి. ఈసారి కలెక్షన్ అయితే చాలా బాగుందండి. నేను 2-3 టైమ్స్ విజిట్ చేశా కానీ ఇంత ఎక్కువ ఏం లేవు. ఇప్పుడైతే చాలా బాగున్నాయి. ఒకసారి ఎవరైనా కావాలంటే వెళ్ళిరండి. మేమైతే ఇలా చూస్తూ ఉన్నాము. ఇంకా లెగ్గిన్స్ కోసం అయితే వెళ్తున్నాము. ఇంకా మాకు లెగ్గిన్స్ తప్ప అన్నీ కనిపిస్తున్నాయండి. ఇక్కడ చూసాము కానీ మాకు కావాల్సింది లెగ్గిన్స్ అండి. అది కూడా బ్లాక్ అండ్ నావీ బ్లూ కలరే కావాలి. సో దానికోసం అయితే సెర్చ్ చేస్తున్నాము. ఇక్కడెక్కడ కనిపించలేదు. ఇంకా డ్రెస్సెస్ చూద్దాంలే అని డ్రెస్సెస్ కోసం అయితే ఇటు వచ్చేసామండి. ఇక్కడ వైట్ డ్రెస్ ఉంది కదా, ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఒకసారి చూడు అని చూపిస్తున్నాను. ఇంకా బాగుంది అని చెప్తుంది పాప, ఇంకా చూస్తుంది. ఇదైతే చాలా నచ్చిందండి వైట్ డ్రెస్, కానీ తీసుకోలేదు.
ఇంకా చూస్తున్నాము ఫ్రాక్స్ అయితే. ఫ్రాక్ కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ వైట్, బ్లూ అండ్ ఆరెంజ్, ఇంకా బటర్ఫ్లై థీమ్ ఫ్రాక్ కూడా ఉందండి. చూడండి, ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. చిన్నపిల్లలు అయితే మంచిగా ఉంటాయి. చిన్నపిల్లలకి వేస్తే చిన్న చిన్న పార్టీస్కి, ఫంక్షన్స్కి చాలా బాగుంటుందండి. ఇక్కడ చూసారా మా బాబు ఎలా ఉరుకుతుండో. వీడిని పట్టుకోవడం అస్సలు వల్ల కాదండి. ఏ షాపింగ్ మాల్కి వచ్చినా ఇదే పరిస్థితి మాది. వీటితో బయటికి వెళ్ళాలంటేనే భయం వేస్తుందండి. అసలు రాడు, ఎక్కడికి వెళ్ళినా ఇదే పరిస్థితి. ఇంకా రారా రారా అంటుంటే అసలు రావట్లేదు. ఇంకా లాక్కొని వెళ్తున్నాము. ఇంకా రాను రాను అనుకుంటూనే ఉన్నాడు. ఇక్కడైతే వీడు ఆగలే అని బయటికైతే వచ్చేసామండి. ఇక్కడైతే ఏం తీసుకోలేదు, మాకు కావాల్సింది అయితే దొరకలేదండి. ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయి ట్రెండ్స్ జూనియర్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కలెక్షన్ ఎలా ఉందో అని చూద్దామని వచ్చాము. ఇక్కడైనా దొరుకుతుందో లేదో మాకు కావాల్సింది చూద్దాం. ఇంకా వీడు చూసారా, ఫస్టే ఉంటాడు, అన్నిట్లో ఫస్టే ఉంటాడు. ఇంకా షాపింగ్ అంటే మరీను ఇంకా వాడు తీసుకోవడం ఏమో కానీ ఉరకడమే ఎక్కువైపోతుంది. ఇంకా స్టార్ట్ చేస్తాడు, స్టార్ట్ చేసేసిండు, వెళ్ళిపోతుండు. ఇంకా మిన్ను మేము అయితే చూస్తున్నామండి. ఇక్కడ కూడా చాలా బాగున్నాయి కలెక్షన్స్. సేమ్ ఆఫర్, ఇక్కడ కూడా సేమ్ ఆఫర్ నడుస్తుంది. ఎవరైనా కావాలంటే విజిట్ చేయండి. ఇంకా మేమైతే చూస్తున్నాము, మాకు కావాల్సింది అయితే కనిపించలేదండి. ఇంకా చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే నాకు కనిపించింది. చూసాము, ఒక 5-10 మినిట్స్ ఉండేసి ఇంకా లేవులే అన్నట్టు ఇంకా వెళ్ళిపోతున్నామండి. రండ్రా వెళ్దామంటే వీళ్ళైతే మాట వినరు. మా బాబు అయితే అటు ఉరుకుతూనే ఉన్నాడు. ఇంకా వాడిని వదిలేసి మేమైతే బయటకు వస్తూ ఉన్నాము. మిన్ను వచ్చేయంటే వచ్చేస్తుంది. ఈ స్వెటర్ చూసారా, భలే ఉందండి. మంత్స్ బేబీకి అయితే చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంది. అయినా వింటర్ అయిపోవడానికి వచ్చేసింది కదా అనుకుంటూ ఇంకా వచ్చేసాము. మా పాపకైతే అది బాగా నచ్చేసింది. ఇక్కడైతే ఈ జీన్స్ చూస్తున్నాను, ఇక్కడ చూడండి తీసుకొని వచ్చేసింది. ఇంకా ఈ ఫ్రాక్ నచ్చిందంట, మమ్మీ కొందామా కొందామా అంటుంది. ఇంకా వద్దులేరా అన్నట్టు చెప్పేసి అక్కడ పెట్టేయంటే చూస్తూ ఉంది. ఇంకా ఫ్రాక్స్ అయితే సేమ్ కలెక్షన్ ఉంది అక్కడ ఇక్కడ, బాగా నచ్చేసిందండి. ఇంకా బయటికి రాగానే ఈ చెట్ల మీద పూలేంటా అనుకుంటున్నా, ఇంకా చూస్తే కొంగలండి, భలే ఉన్నాయి కదా. మీకు నచ్చిందా? నాకైతే భలే అనిపించింది బయటికి రాగానే, అందుకే ఒక వీడియో క్లిప్ తీసుకున్నాను. ఇంకా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. వైట్ తెల్ల పూలలాగా కనిపిస్తున్నాయి ఇవి. ఇంకా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడైతే మాకు మార్కెట్ ఎవ్రీ సాటర్డే అయితే ఇక్కడ మాకు మార్కెట్ అయితే ఉంటుందండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి అవుతూ ఉంటుంది. ఇంకా చూసుకుంటూ వెళ్తున్నాం ఎక్కడ తీసుకోవాలా వెజిటబుల్స్ అని. ఇంకా మేమైతే ఎప్పుడు ఒకే దగ్గర తీసుకుంటాము. మేమైతే ఎప్పుడు ఒకే దగ్గర తీసుకుంటాము. ఇంకా మీకైతే మార్కెట్ చూపిస్తున్నాను. అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా ఆ చివరి దాకా ఉంటుంది. ఇక్కడైతే వెజిటబుల్ షాప్కి వచ్చేసాము. ఇవన్నీ తీసుకొని కొన్ని కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ తీసుకున్నామండి ఇక్కడ నుంచి. ఇక్కడ చూస్తున్నారా, అదైతే మార్కెట్ అండి. ఇంకా వెజిటబుల్స్ అన్నీ తీసుకొని బయటకు వచ్చేస్తున్నాము. ఇంటికి వెళ్దాము అంటే మా పాపేమో పానీపూరి తినాలనిపిస్తుంది అంటే పానీపూరి షాప్కి అయితే వెళ్తున్నాము. వచ్చేసామండి పానీపూరి షాప్కి. ఇంకా ఇక్కడైతే బెలూన్స్ చూసారా, మా బాబుకి ఆ బెలూన్స్ కావాలంటే కూర్చొని బెలూన్ బెలూన్ అంటూ ఉన్నాడు. ఇగో వచ్చేసిండండి. ఇంతసేపు నా దగ్గరే ఉన్నాడు, అందుకే అనిపించలే. ఓకే అండి, thanks for watching. Please like, share, subscribe to my channel.